మీ పిల్లవాడిని గనక ఒకవేళ మీరు ఎటైనా వెళుతూ మీ బంధువుల ఇంట్లో వదిలి వెళ్ళినట్లయితే, వారు వదిలి వెళ్ళారు గనక వారు మీ పిల్లవాడిని బాగానే చూసుకుంటారు. కానీ మీ పిల్లవాడి ఒంటికి ఏ ఆహారం పడుతుందనే విషయాలు వారికి తెలీదు. ఒకవేళ మీ పిల్లవాడికి పొట్లకాయ పడదు అని మీకు తెలుసు, కానీ వారికి తెలియక వారు గనక అదే రోజు పొట్లకాయ వండి పెడితే ఏమవుతుంది? అలర్జీ వస్తుంది. వారు చెడ్డవారా? వారు పెట్టింది ఆహారం కాదా? ఆహారమే. కానీ వారికి ఏం తెలియదు, పొట్లకాయ ఈ పిల్లోడికి పడదు అనే విషయం అమ్మకే తెలుస్తుంది. అలాగా సంఘమునకు ఏది అవసరమో సంఘ కాపరికి ప్రభు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. యూట్యూబ్లో ఎన్ని ప్రసంగాలు దొరికినా, ఎన్ని ఉపదేశాలు దొరికినా, నీ ఇంట్లో ఎన్ని పుస్తకాలున్నా, నీ సంఘ కాపరి ద్వారాగా నీకు అనుగ్రహించబడే ఉపదేశం అతి శ్రేష్టమైనది. ఈరోజు పరిస్థితి ఎలాగైపోయిందంటే, సొంత ఇంటిలో పెట్టే తిండి నచ్చక అక్కడ బాగా దొరుకుతుందా వాక్యం, ఇక్కడ బాగా దొరుకుతుందా వాక్యం, ఫోన్లో బాగా దొరుకుతుందా వాక్యం అని అటు ఇటు అన్ని తిని ఒక పూటకి 100 భోజనాలు తింటే ఏమవుతుంది? పొట్ట పగిలి 100 ఇళ్లలో భోజనం చేస్తే ఏమవుతుంది? ఒకరు కారం ఎక్కువ వేస్తారు, ఒకరు ఉప్పు ఎక్కువ వేస్తారు, ఒకరు పంచదార ఎక్కువ వేస్తారు, కడుపు అంతా ఏమైపోద్ది? నాడు క్రైస్తవులు రాకడ వరకు కూడా తాము నాటబడిన సంఘములో ఏర్పాటు చేయబడిన సంఘ కాపరి ఉపదేశం నుంచి నేర్చుకుంటూ, మార్చుకుంటూ, సరి చేసుకుంటూ, సరిదిద్దుకుంటూ ముందుకెళ్ళాలి. అన్ని వాక్యాలను కనపడుతున్న ప్రతిదాన్ని వెంబడిస్తే తప్పిపోయే అవకాశం ఉంది.